తెలంగాణ రాష్ట్ర పండుగ మన బతుకమ్మ పండుగ. ఓన్లీ మన దేశంలో తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. పూలను పూజించే సంస్కృతి మన తెలంగాణ సాంప్రదాయం. ఇలాంటి పండుగను మన తెలంగాణలో ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద అమావాస్య నుండి 9 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ బతుకమ్మ గౌరీదేవిని పూజిస్తూ సద్దుల పండుగ దసరా 2 రోజుల ముందు వరకు జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ విశిష్టత ఏంటంటే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో తెలంగాణ ప్రజల పండుగ నెల 2 పెద్ద పండుగలు జరుపుకుంటారు. ఈ పండుగలు కనీసం 15 రోజులు అటువైపు ఇటువైపు అంతా పండుగ సంబరాలు కోలాహలంతో నిండి ఉంటాయి. ఈ బతుకమ్మ అనేది మన తెలంగాణలో మాత్రమే జరుపుకునే ప్రత్యేకమైన పండుగ. అలాంటి పండుగను మన తెలంగాణ మహిళలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఇది 9 రోజుల పాటు జరుపుకునే ప్రత్యేకమైన పండుగ. 9 రోజులు ఆ గౌరమ్మను వివిధ రూపాల్లో పూజిస్తూ ఉంటారు. మొదటిది ఎంగిలి పూల బతుకమ్మ, రెండవది అటుకుల బతుకమ్మ, 3 ముద్దపప్పు బతుకమ్మ, 4 నానబియ్యం బతుకమ్మ, 5 అట్ల బతుకమ్మ, 6 అలిగిన బతుకమ్మ, 7 వేపకాయల బతుకమ్మ, 8 వెన్న ముద్దల బతుకమ్మ, చివరిదైన సద్దుల బతుకమ్మ ఎంతో ఘనంగా నిర్వహించి ఆ బతుకమ్మను తర్వాత నిమజ్జనం చేస్తారు. 9 రోజులు బతుకమ్మ పండుగలో మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అని, చివరి రోజు బతుకమ్మను సద్దుల బతుకమ్మ అని అంటారు. ఆ రోజుల్లో ఆడపడుచులు అందరూ అత్తారింటి నుంచి కన్నవారింటికి చేరుకొని ఈ పూల పండుగ జరుపుకోవడానికి తయారవుతారు. 9 రోజుల్లో వీరు రోజు బతుకమ్మ చేసి ప్రతి సాయంత్రం వాని చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. అయితే చివరి రోజు బతుకమ్మ పండుగ అత్యంత మనోహరంగా ఉంటుంది. ఈరోజు మగవారంతా పచ్చిక బయళ్లలో పోయి తంగేడు పువ్వును, గునుగు పువ్వును, పూలను భారీగా సేకరించి ఆ తర్వాత ఇంటిల్లిపాది కూర్చొని ఈ పూలతో ఘనంగా బతుకమ్మను తయారు చేస్తారు. ఇందులో గునుగు పువ్వులు, తంగేడు పువ్వులు ముఖ్యంగా కనిపిస్తాయి. ఈ పూలను జాగ్రత్తగా ఒక రాగి పళ్ళెంలో వలయాకారంగా రంగురంగులు మార్చుకుంటూ పేరుస్తారు. ఇది చూడడానికి ఒక త్రికోణాకారంలో ఉంటుంది. చివరి రోజు సాయంత్రం ఆడపడుచులు అందరూ చక్కగా దుస్తులు, ఆభరణాలు ధరించి బతుకమ్మను వాకిళ్ళలో పెడతారు. చుట్టుపక్కల ఉన్న వారు కూడా బతుకమ్మను ఇదే విధంగా అమర్చి చుట్టూ పెద్ద వలయాకారంలో చేరుతారు. ఐక్యత, సోదరాభిభావం, ప్రేమ కలిపి రంగరంగ వైభవంగా ఈ యొక్క బతుకమ్మను ఆడుతూ ఉంటారు. ఇలాంటి తెలంగాణ వచ్చిన తర్వాత ఈ బతుకమ్మ పండుగ అనేది మరింత ప్రజల్లోకి వెళ్ళింది. ఇలాంటి బతుకమ్మ పండుగను మన పాఠశాలలో కూడా చివరి రోజైన దసరాకు ముందు చివరి రోజు అత్యంత వైభవంగా పిల్లలు అందరూ కలిసి బతుకమ్మను పేర్చి చివరగా బతుకమ్మ ఆడి ఆ బతుకమ్మను చెరువులో కానీ వాగులో కానీ నిమజ్జనం చేస్తుంటారు. పూలను పూజించే సంస్కృతి ఒక్క తెలంగాణకు మాత్రమే ప్రత్యేకం. ఇలాంటి పండుగలో ఐక్యత, సోదరాభిమానం పెరుగుతుంది. ఇలాంటి పండుగలు పిల్లలకు అలవాటు చేయడం వల్ల మన సంస్కృతి సాంప్రదాయాలను వాళ్ళకి తెలియజేసినట్లయితుంది.
ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వద్దన్న కొడుకు ఉయ్యాలో. ఉయ్యాలో, ఎర్రన్న ఉయ్యాలో.
ఉయ్యాలో.
తో కూడి ఉయ్యాలో. అయోధ్య పట్నాన ఉయ్యాలో, ఆనందమప్ప ఉయ్యాలో. పట్నాభిషేకము ఉయ్యాలో, వైభవంగా సాగించ ఉయ్యాలో. వ్యర్థాన సాయము ఉయ్యాలో, ఉనరించినట్టి ఉయ్యాలో. కపివీరులకును ఉయ్యాలో, రాక్షస వీరులకును ఉయ్యాలో. మనసార విందు ఉయ్యాలో, భోజనము పెట్టించి ఉయ్యాలో. కపివీరులెల్లా ఉయ్యాలో, చక్కగా బంతి ఉయ్యాలో.
తో కూడి ఉయ్యాలో.
అయోధ్య పట్నాన ఉయ్యాలో, ఆనందమప్ప ఉయ్యాలో. పట్టాభిషేకము ఉయ్యాలో, వైభవంగా సాగించ ఉయ్యాలో. వ్యర్థాన సాయము ఉయ్యాలో, ఉనరించినట్టి ఉయ్యాలో. కపివీరులకును ఉయ్యాలో, రాక్షస వీరులకును ఉయ్యాలో. మనసార విందు ఉయ్యాలో, భోజనము పెట్టించి ఉయ్యాలో. కపివీరులెల్లా ఉయ్యాలో, చక్కగా బంతి ఉయ్యాలో.